అగై ద్వారా శి సిద్ధ వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ హ్యాపీ హోమ్స్ ఎట్ ఏదిలాబాద్ గట్ కేసర్ మరియు హి కౌంటీ ఎట్ జనగాం నేను బాలివావుని చెప్తాం లేదు లేదు ఇది మాత్రం ఆడియన్స్ కు కావాలి న్యూయూర్ నేను డిసార్ట్ చేస్తానకి ఇప్పుడు చేతిలో ఉన్నాయి చెప్పండి రాబోయే వద్దు చేతిలో ఉన్నట్టు ఉంటే తర్వాత ఉండవు సరే చేసి చెప్పండి పెట్టి చేశారా ఉన్నదని మోసపోవద్దు లేదని భయపడొద్దు అలా వెళ్తూ ఉంటంట అయ్యో వస్తుంటాయి అనేది పెట్టి చేశారా పెద్ది చేసాము ఇంటర్వ్యూ బ్యాంక్ ఫైట్ చేసాము తర్వాత బాలకృష్ణ కొత్త సినిమా ఒక స్టార్ట్ అవుతుంది దాని డిస్కషన్ జరుగుతుంది తర్వాత జై హనుమాన్ మన ప్రశాంత్ వర్మ గారి చెప్పాము తర్వాత పారడేష్ నాని గారు శ్రీకాంత్ డైరెక్షన్లో అది చేస్తారు ఫస్ట్ అని మూడు జరుగుతున్నాయి సూపర్ మాస్టర్ అండ్ నా ఫైనల్ క్వశ్చన్ పెద్ద ఎలా వస్తుంది పెద్ద ఏంటంటే చూడు చూస్తాం చూస్తా ఎలా పనిచేస్తారు కాబట్టి చిన్న హింట్ అంటే ఏంటంటే ఒక మా డైరెక్టర్ బుచ్చిబాబు చాలా ఒక ఒక మంచి ఒక ఒక విలేజీ మట్టి వాసన మీరు మట్టి వాసన అన్నారు కదా అలాంటి మట్టి నుంచి వచ్చిన పుట్టిన మనిషి అనమాట సుకుమార్లో నుంచి ఒక పీస్ దిత్తే ఎవరే అంటే ఆయనే బుచ్చిబాబు బాబు సుకుమార్ అనే ఒక మ్యాడ్ ఉన్నది ఒక పాన్ ఇండియన్ డైరెక్టర్ కదా ఆయన నుంచి ఒక పీస్ తీసి డిజైన్ చేస్తే బుచ్చి ఒక గురు గురువు దగ్గ శిష్యుడు అన్నట్టుగా ఆ సీన్లు కానీ ఆ కొత్త ఆ నెగిటివిటీ అసలు మనం చూడని కొత్త కొత్త సినిమా ఈ సాంగ్ కూడా వచ్చి ఫ్యాన్ ఇండియా లెవెల్లో సూపర్ జిగిలి జిగిలి ఆడిస్తుంది అనమాట అద్భుతంగా ఉంది అనమాట ఆ నిడివి ఎంత ఉంటుంది ఏది ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ఫైట్ నిడివి ఉంటుంది ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ దాకా ఉండొచ్చు ఎమోషనల్ ఇంటర్వెల్ బ్యాంగ్ అనమాట చాలా మంచి కథలో వచ్చి కథ అంతా అక్కడ నుంచి ఇంటర్వ్యూ బ్యాంగరేగర్ నుంచి హీరో ఒక టూస్ట్గా అయ్యేలాంటి అద్భుతమైన సన్నివేశం అది ఓకే దాన్ని అద్భుతంగా మేము మేమందరూ తీసిదిద్దాడు బాబు కూడా చాలా కష్టపడ్డాడు చరణ్ బాబు బాబు ఐ లవ్ చరణ్ బాబు అనమాట చాలా ఎంత మేము అన్నాం చూడు ఎంత ఉండ లేనట్టుగా ఎంత పేరు ఉండ లే కనిపించినట్టుగా ఉండే గొప్ప మనిషి ఆత్మ పైన ఎన్నో ట్రావెల్ చేసే గొప్ప మనిషి అనమాట మాస్టర్ ఏదో చెప్తా మంచి ఆత్మ కొన్ని సంవత్సరాల తర్వాత మంచి డెప్త్ ఒక గురువు అవుతారు మంచి ఆలోచన ఉంది అంటే మంచి నేచర్ మీద నేచర్కి ప్రపంచం మీద ఒక అద్భుత చింతనలో మంచి నేను ఇప్పుడు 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 మాస్టర్ నాకు అంతే ఆలోచన ఉంది కొంచెం టైం కావాలని అన్నాడు అనమాట లాస్ట్కి చెప్ప గొప్ప గురువు అవుతాడు ఎందుకంటే ఆయన డబ్బు కీర్తికి చాలా అవేగా ఉన్నాడు మనిషి సూపర్ చాలా గొప్ప మనిషి అందరికీ అలాంటి సిచ్యువేషన్ తగలదన్నమాట ఆయన చాలా న్యాచురల్గా ఉంటాడు గొప్ప మహానుభావుడు గొప్ప మంచి మనిషి అసలు ఫైనల్గా మీరు ఇలాగే సినిమాలు చేస్తూ ఉండాలి నేను చూస్తూ ఉండాలి ఏదైతే ఇప్పుడు ఈ తాండవం జరుగుతుందో అది అఖండ త్రీ అఖండ ఫోర్ అఖండ ఫైవ్ ఇలా కొనసాగాలి అండ్ అలాగే మీరు చెప్పే మా ఈ మంచి మాటలు ఈ దైవం గురించి ఈ అద్వైతం గురించి ఇక రాబోయే జనరేషన్స్కి చాలా అవసరం మీలాంటి వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అంటే మీరు ఉండడమే అదృష్టం దయచేసి మీరు ఇండస్ట్రీని వదలొద్దు మాతో పాటే ఉండండి నేనెవరు వదలటానికి థ్యాంక్ యూ వెరీ మచ్ చూస్తున్నా ప్రేక్షకు దేవుళ్ళు అనడానికి ఏంటంటే కొన్ని విషయాల్లో తెలిసినా తెలియనట్టుగా కొన్ని విషయాల్లో చూసినా చూడనట్టుగా కొన్ని నిన్న కానీ ఉంటే కొన్ని సేఫ్గా ఉంటాం మనం అన్ని విషయాల్లో చేతులు పెట్టేసి చేతులు కాల్చుకోవద్దు చేతులు కాల్చుకోవద్దు అందుకని కొన్ని కొన్ని విషయాలు ప్రతి మనిషి దైవ చింతన్లో మనం మన మన పాత రోల్ విషయాలు రోల్ మోడల్ని అనర్ధమల్ రిలేషన్స్ అశ్వండి దేవి రోజున ప్రేమ తత్వాలు పిల్లల మధ్య ప్రేమ తత్వాలు అవన్నీ కూడా మన పాత దైవ భారతదేశం అంటేనే రిలేషన్స్ ఎందుకనంటే ఇది జోక్ చెప్పాలి మేము ఒక ఇంగ్లీష్ కెమెరామెన్ గెలిచాం ఈ పుష్ప వన్లో పుష్ప వాళ్ళ గెలిచాం కెమెరా మన్ గెలిచాం అన్ని గలిచినప్పుడు మా వాళ్ళు ఎవరు ట్వంటీ ఇయర్స్ మ్యారేజ్ కెమెరా కెమెరా అంటే కేక్ పెడతాడు అతను కెమెరామెన్ వా ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారి తోటి మీరు కవరం చేశారా ఆపరేషన్

మన భారతదేశంలో మనం గర్వంగా ఫీల్ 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 అవుతాం అలాగే అఖండ తాండవం లాంటి ఒక సినిమాలు దైవ చింతనలతోటి సనాతన ధర్మం గురించి శివుడు గురించి కైలాస పర్వతాల గురించి మాట్లాడుకుండా అంటే ఒళ్ళు అన్నారు కదా ఇలాంటి సినిమాలు ఇలాంటి రావాలని మేము అనుసరి ఇంకా దైవ తత్వాన్ని నింపుకోవాలి నెగిటివ్ తత్వాన్ని పారదోలి ఆత్మతత్వాన్ని సత్యతత్వాన్ని ధర్మాన్ని ఉంటే ప్రతిదీ ప్రజెంట్గా ధర్మంగా ప్రతిది హెల్ప్ చేయాలి అందరికి మేలు జరగాలని కోరుకుంటూ ఉండ ఉండాలని మేము కోరుకుంటున్నాం మీ డైట్ విషయం ఇప్పటికే చాలాసార్లు చెప్పారు బట్ ఇప్పుడు ఏ డైట్ ఫాలో అవుతున్నారు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏంటంటే మన ఆనందంగా ఉండాలంటే డైట్ ఇంపార్టెంట్ ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆహలేనప్పుడు తిను ఆరోగ్యంగా ఉండాలంటే అవసరం లేవని తినద్దు తిన ఆరోగ్యంగా ఉండాలంటే లిమిట్గా తిను ఆరోగ్యంగా ఉండాలంటే ఆకలి చెప్పాలి అన్నం తినముని టైం చెప్పకూడదు అన్నం కూరలు తినముని ఎలా ఉంది ఎలా ఉంది ఇప్పుడు డైట్ పొద్దున్నే ఈరోజు ఈరోజు నిన్న మధ్యాహ్నం రాగి ముద్ద తోటి ఆకుకూర బీరకాయ పప్పు తోటి నిన్న మధ్యాహ్నం తిన్నాము నైట్ ఏం తినలేదు ఆ తర్వాత పొద్దున్నేమి తిన్నారనుకుంటున్నావు పొద్దున కూడా నేను తినలేము అంటే నిన్న మధ్యాహ్నం తిన్నా అన్నం ఇవాళ సైట్ మధ్యాహ్నానికి ఉంది ఎన్ని గంటలు అవుతుంది అవర్స్ అవర్స్ ఉంది పొద్దున్న ఎక్సై మూడు గంటలు వేసాము సూర్య నమస్కారాలు వేసాము వస్తూ జీడిపప్పు నాసిన కొద్దిగా నాలుగు మొక్కలు తీసేసి ఓకే కొబ్బరి బెల్లం తిన్నాం కొబ్బరి బెల్లం తిన్నాం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం అనమాట ఇప్పుడు మీతోటి మా అరిటాకులో తోటి మెంతికూర పప్పు మాసేలో పండుతుంది పాలకూర పాలకూర ఫ్రై చిక్కుడుకాయ టమాటా ఇవన్నీ తక్కువ కారంతో మీరు కూడా తోటి అందరూ కలిసి భోజనం చేద్దాం అనమాట మా ఏంటంటే మీరు ఎక్కువ అండ్ యాక్చువల్ ఏంటంటే మన ఇంటికి ఎక్కువ కారాలు మసాలు దీంట్లో లెస్లో ఉంటాయి కొంచెం మీకు టేస్ట్ లాగా ఉండకపోతాం కానీ ఒక ఆరోగ్యంగా ఉంటుంది అంటే తమ్ముళ్ళు ఏంటంటే నేను ఏంటంటే చాలామంది ఏంటంటే ఎంత టేస్ట్ ఉందో అంత అనారోగ్యం అనారోగ్యం ఎంత టేస్ట్ తక్కువ ఉందో అంత ఆరోగ్యం ఆరోగ్యం అర్థమైందా అట్లాగే భగవంతుడు కూడా చాలా నీ పేరు పరీక్షలు ఉన్నాయో ఆయన పాపం పేరు పరీక్షలోనే అనుకుంటాడు ఆయన దూరంగా ఉంటాడు అవి ఉండగాని అవి లేనట్టుగా ఉంటామో భగవంతుడి దగ్గర మనం ఉంటాము అందుకని ఎన్ని ఉండా వాటిలో మనం ఉండకుండా ఉండటమే మాకు చెప్పిన గురువులు సత్యం అనమాట అందుకని ఈ సత్యాన్ని ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ చేసుకున్న మీరైతే గంట గుర్తు సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.